తెలుసుంటే తెలిసినట్టుగా మాట్లాడు, తెలియకపోతే అడిగినట్టు మాట్లాడు, సరేనా? నలిగిపోతే బాగోదు. అందమైన అబ్బాయిలు హాట్గా కోపంగా ఉంటే బాగోదు. అయినా ఈ మధ్య నువ్వేంటో చాలా కొత్తగా కనబడుతున్నావు. అసలు నన్ను పట్టించుకోవడం లేదు. నా మీద నీకు ఇంట్రెస్ట్ తగ్గిందా? మీ అక్కతో తిరుగుతున్నానా? అయినా మీ అక్కే నాతో తిరుగుతుంది, నేను మీ అక్కతో తిరగలేదు. చూడు బేబీ, నువ్వు కోపమైనా అలిగినా నేనేం చేయలేను. ఎవరిష్టం వాళ్ళదైపోయింది. ఎక్కువగా ఫ్రీడమ్ కోరుకుంటున్నారు. నువ్వు కూడా అర్థం చేసుకోవాలి, ఓకేనా? అయినారా మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అరే నువ్వు వస్తున్నావని తెలుసో తెలియక నేను రెడీ అయ్యాను, యూస్ చేసుకోవాలి కదా. నువ్వు చాలా మంచోడివిరా, కానీ నువ్వు ఎందుకు ఇరిటేట్ అవుతావు? ఎవరి ప్రైవసీ వాళ్ళది, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. ఎవర్నీ నువ్వు కంట్రోల్ చేయలేవు, చేయకూడదు కూడా. చేస్తే నీ వాల్యూ తగ్గిపోద్దిరా. నీకు నేను చెప్పింది అర్థమవుతుందో లేదో.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది నేను వినాలా? వినమంటావా? ఓకే ఓకే వింటాను, ఏం చేయమంటావు?
<laughs> కాదురా, నేను చెప్తుంది నీకోసమే.
కాదు, నువ్వు చెప్పింది నిజమే, కానీ నేను డైజెషన్ చేసుకోలేకపోతున్నానే. నువ్వు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా.
నీకెన్నిసార్లు చెప్తాను, అందరికీ ప్రైవసీలుంటాయి, ఇష్టాయిష్టాలు ఉంటాయి. ఇలా రండి, నేను చెప్తాను. ఏంట్రా నువ్వు వినాలి, నేను చెప్పిందే వినాలి. నీకోసమే చెప్తున్నా, నువ్వే వినాలి, ఓకేనా?
ఓకే నాన్న, ఓకే. నేను వింటున్నాను కదా. నా బంగారం చెప్పిన తర్వాత నేను విననా?
ఏరా, నువ్వెప్పుడూ కోపంగానే ఉంటావా? అసలు కోపం పోదా? మల్లెపూలా లేనా? నలపాలని లేదా? ఇలాగైతే ఎలా కన్నా? చూడు, నా మీద నీకెందుకు ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది? నేను కనబడటం లేదా? ఇక్కడ ఇక్కడ కనబడ్డం లేదా? ఏం బాలేనా? ఇంతకన్నా మంచి ఫిగర్ దొరుకుతుందా నీకు?
అవునా? నేను చూసిన ప్రతిసారి ఏదో కొత్తలా కనిపెడుతుంటావు. ఏంటి అసలు నీలో ఇలా ఎలా సాధ్యం? ఇంకేం చెప్పు.
అయినా వచ్చిన పని తొందరగా కానిద్దాంరా. నువ్వు మూడ్లోకొచ్చావు కదా, ఇంకెందుకు లేటు? ఏంటి నీ ప్రాబ్లం ఇంకా? ఏమి నీకసలు నన్ను చూస్తుంటే ఏమనిపిస్తుంది?
బా, నిన్ను చూసిన ప్రతిసారి కొత్తగా కనిపిస్తుంది. నేను మై మర్చిపోతున్నాను. నీతో ఇంటిమేట్ అవ్వాలంటే నాకు కొంచెం చాలా టైం కావాల్సి వస్తుంది. ఏం అందమబ్బా నీది, ఎంతకన్నా చూసినా తరగదు. ఏదో ఒకటి చేయాలనిపిస్తూ ఉంటుంది.
హా,
నీకు ఓకే కదా? అయినా నువ్వు ఏం తింటావు ఇంత అందంగా ఉంటావు?
నువ్వు మాత్రం మామూలు తక్కువడివా? నువ్వు బాగా ముదిరిపోయావు. ఈ మధ్యన తప్పించుకుంటున్నావు కదా. అక్క పేరుతో నా దగ్గరకొచ్చావా, లేదా కావాలనొచ్చావా?
రావాలనే వచ్చాను, కానీ నువ్వు ఇంతగా స్వాగతిస్తావు అనుకోలేదు.
నీ అందం నిజంగా ఒక అద్భుతం. నువ్వు ఓ మణిహారం. అయినా ఇంత అందాన్ని విడిచిపెట్టి ఉండడం అంటే నా వల్ల కావడం లేదబ్బా. అబ్బా, ఈ అందం కోసమే కదా నీ అసోసియేట్ అయ్యేది. నీ అసోసియేట్తో ఈ టైం అస్సలు తెలియదు తెలుసా? నిజం. ఎంత నీతో ఉన్నా, ఎంతసేపు ఉన్నా అస్సలు టైం తెలియదు తెలుసా? ఏంటో నీలో ఉన్న మహత్యం, అసలు ఎప్పుడూ బోర్ కొట్టదే. అమ్మా ఆవకాయ్ తర్వాత బోర్ కొట్టింది నువ్వేనేమో.
<laughs>
చాలా ముద్దొస్తున్నావు. చూసిన ప్రతిసారి కొత్త కొత్తగా అందంగా కనిపిస్తున్నావు కదా. ఏం నీలో రహస్యం చెప్పు.
ఏంట్రా చెప్పేది? ఏంట్రా ఏంట్రా తిరిగేది? ఇంత హాట్గా ఉన్న నిన్ను చూస్తుంటే మరి కొత్తగా కనిపించాలనుండదా? కొత్తగా కనబడకపోతే నీకు హాట్నెస్ తొందరగా రాదు కదా. నిన్ను విడిచిపెట్టలేక కొత్తగా కనిపించాలని ప్రయత్నిస్తుంటా. కానీ ఏం లాభం, నువ్వు మాత్రం రావడం లేట్గా వస్తున్నావు. నా మీద ఇంట్రెస్ట్ తగ్గుతుందా? కొత్తగా కనబడుతున్నానంటున్నావే.